హాయ్, నమస్తే. అందరికీ హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్. నిన్నను చిన్న గెట్ టుగెదర్ పెట్టుకున్నామండి ఇంట్లోని న్యూ ఇయర్కి. మా ఇంటి చుట్టూతో ఉన్న పిల్లలందరినీ రమ్మనమన్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇదే టైంలో స్టార్ట్ అయిందని చెప్పాను కదా, ఈ ఇయర్ కూడా అందరినీ రండి, మన ఇంట్లో చిన్న స్నాక్స్ పార్టీ ఇస్తాను నేను అని చెప్పాను. చెప్తే అందరూ హ్యాపీగా వచ్చారు. అందరూ ఒకరికొకరు విషెస్ చెప్పుకున్నాం. ఈవినింగ్ 4 నుండి ఈ నైట్ ఈవినింగ్ 6:30 వరకు గ్యాదర్ అయ్యామండి. చాలా చక్కగా కబుర్లు చెప్పుకొని, జోకులు వేసుకొని, ఏంటంటే అందరూ కూడా 2025లో మీరు ఏం సాధించారు, 26లో ఏం చేయాలనుకుంటున్నారు అన్న ఒక చిన్న డిబేట్ లాగా పెట్టి అందరినీ కూడా జ్యోతి, అనుష చక్కగా కబుర్లు చెప్పించారు. ఎందుకంటే రమాగారి పాప నాకు బొకే తీసుకొచ్చి ఇచ్చింది. Thank you అమ్మ, జనవరి 1 అని విషెస్ చెప్పడానికి వచ్చిందనమాట. గాడ్ బ్లెస్ you అని చెప్పాను. అదండి, అలాగే స్టార్ట్ అయింది మన పార్టీ. ఆ రోజు ముందు రోజు నైట్ అంతా ముగ్గులు పెట్టుకొని చాలా కాలక్షేపం చేశాం కదా. ఎర్లీ మార్నింగ్, ఎందుకంటే ఎవరి కాళ్ళకి అందరూ బిజీగా ఉంటారు. వాళ్ళ ఇంటికి గెస్టులు రావడం, వీళ్ళందరికీ విషెస్ చెప్పడానికి వెళ్ళడం, మిగతావన్నీ చాలా చాలా ప్రోగ్రాంలు ఉంటాయి కదా అందరికీ. మేమంటే కొంచెం ఖాళీగాని దాని గురించి అని నేను ఈవినింగ్ అయితే బాగుంటుందిలే అని రమ్మనమన్నాను. తర్వాత ఏంటంటే ప్రతి నెల కలుస్తుంటాం కానీ ఇలా అంతా పెద్దగా గార్డెన్ చూసిన వాళ్ళు చాలా తక్కువ. అందుకని పైకి టెర్రస్ మీదకి వచ్చాం అందరం విని. చాలా డౌట్స్ ఉండి వాళ్ళందరూ క్లారిఫై చేసుకున్నారు. అన్ని రకాల ఫ్రూట్స్ అన్నీ చూశారు, తిన్నారు. ఒకళ్ళిద్దరు ఒకటి అనుకుని ఒకటి తిని కూడా పొరపాటు పడ్డారు. అలాగే జోకులు వేశారు. మా ఇంట్లోని రౌండ్ మిర్చి ఉంటుంది, అవి గ్రేప్స్లా ఉంటాయి. అనుష అందరినీ నవ్వుతుండి ఇది గ్రేప్స్ అనుకొని తినేరు గట్ట అన్నారనమాట. చక్కగా చాలా సరదాగా వాళ్ళకి ఉన్న డౌట్స్ అడిగారు. నాకు తెలిసినంత వరకు చెప్పాను, ఏ మొక్క ఏంటి అన్నీనని. చాలా సరదాగా కాలక్షేపం అయిపోయిందండి. అది సంగతి. మీరంతా కూడా బాగా సెలబ్రేట్ చేసుకొని ఉంటారు. చేసుకుంటే కనుక మీరందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి. నా ఈ వీడియోలోని మా ఫ్రెండ్స్ తోటి చేసుకున్న దానికి చూసి మీరందరూ ఆనందించి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇవన్నీ చిన్న చిన్న స్వీట్ మెమరీస్, పెద్దగా కాకపోయినా ఏంటంటే నెక్స్ట్ ఇయర్ కూడా ఓహో లాస్ట్ ఇయర్ అలా చేసుకున్నాము అనేసి అనిపించుకోవడానికి, తెలుసుకోవడానికి అనమాట. అక్కడ నిమ్మకాయలు 2 రకాలు ఉంటాయన్నమాట. ఒకటి రౌండ్ నిమ్మ, అది పుల్ల పుల్లగా ఉంటుంది. ఒకటేమో స్వీట్ లెమన్ డైరెక్ట్గా తినేది ఉంటుంది. అది చిన్న పొరపాటు పడి అక్కడ ఒకళ్ళేమో రౌండ్ నిమ్మని తిన్నారు. తింటే అది పుల్లగా ఉంటుంది కదా, దాని గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు సరదాగా. అది కూరగాయలు, ఆకుకూరలు ఎలా పెంచడం ఏంటి అన్నీ కూడా కొంచెం అడిగి తెలుసుకున్నారు. ఇలాగ ఏంటంటే 10 మంది చూసిన వాళ్ళు ఇద్దరికైనా అవగాహన కలిగి వాళ్ళు ఏమైనా ఇంకో పండించుకోగలిగితే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. అందుకని అందరికీ కూడా నేను గార్డెన్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే అంత మధ్య మేడ మీదకి వచ్చి చామంతి పూలు అవన్నీ బాగా పూసి ఉన్నాయి. అవన్నీ చూసి వాళ్ళంతా విడివిడిగా సింగిల్గా ఫొటోస్ తీసుకొని మా చేపలను కూడా అందరూ చూశారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నెక్స్ట్ ఈ కొన్ని స్నాప్స్ అందరం కలిసి తీసుకున్నాం. మళ్ళీ కిందకు వచ్చాం. మరి మన ఇంటికి జనవరి 1కి గెస్ట్లుగా పిలిస్తే మనం ఏదో గిఫ్ట్ ఇవ్వాలి కదా. ఈ ఇయర్ నేను అందరికీ కూడా అక్కడ కిట్టీలోని ఇక్కడ కిట్టి వాళ్ళకి కూడా కీ చైన్స్ గిఫ్ట్ ఇచ్చానండి. న్యూ ఇయర్ సందర్భంగా కీ చైన్స్ అందరికీ అల్లి నేనే స్వయంగా నా చేత్తో గిఫ్ట్ ఇచ్చాను. పిల్లలంతా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అది ఏదో నా తృప్తి, నా చేతలైనది నేను చేయగలిగింది చేసి ఇవ్వడం నాకు హ్యాపీ అనిపించింది. అది అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోని నేను పెడుతున్నాను, అది తప్పకుండా ఎవ్వరూ మిస్ అవ్వకుండా చూడండి. అది కాకినాడలో బృందావనం అనేసి నేను లాస్ట్ ఇయర్ చూపించాను, మీ అందరికీ బాగా నచ్చింది కదా. మా ఫ్రెండు పద్మగారాల గార్డెన్ని రేపు పార్ట్ 1 పెడతాను, అందరూ మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. Okay friends, thank you. సకల లోకం సంతోషంగా ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తూ.